శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ. శ్రీరాముడు వనవాసానికి బయలుదేరటం. పిమ్మట రామచంద్రమూర్తి వనవాసమునకు వెళ్లే ముందు ఇప్పటి వరకు తనవని భావింపబడిన సమస్త పరికరములను, ద్రవ్యమును, బంగారమును, ఆభరణములను, గృహోపకరణములను బ్రాహ్మణులందరికీ దానం చేసేద్దామని సీతమ్మ తల్లితో ఒక మాట చెబుతాడు. వెంటనే యోగ్యులైన బ్రాహ్మణులను పిలిపించి వారికి అందరికీ వీటిని దానం చెయ్యి అన్నాడు. ఆవిడ ఆయన మాటను పాటిస్తూ లక్ష్మణమూర్తి వశిష్ఠ మహర్షి కుమారుడైన సుయజ్ఞుడిని తీసుకొస్తే ఆయనకు రామచంద్రమూర్తి పడుకునే పర్యంకము దగ్గర నుంచి అన్ని వస్తువులను దానం చేసింది. అదే సమయంలో సీతమ్మ రామచంద్రమూర్తి ద్వారా సుయజ్ఞుడికి ఒక కోరికను తెలియజేసింది. నేను ధరించే సువర్ణహారము, నేను పెట్టుకునే బంగారు కేయూరములు, నేను పెట్టుకునే స్వర్ణ వడ్డానము, వీటిని కూడా సుయజ్ఞుని భార్య అలంకరణము నిమిత్తమై దానం చేస్తాను అని చెప్పి రామచంద్రమూర్తిని ప్రోత్సహించింది. ఆ సుయజ్ఞునికి తను ధరించిన ఆభరణములను దానం చేసేసింది. కైకమ్మ దగ్గర ప్రతిరోజు అగ్నికార్యములు మొదలైనవి చేయించి ఆవిడను ఆశీర్వచనం చేసే తైత్తిరీయ శాఖకు చెందిన ఒక ఆచార్యుడు ఉన్నాడు. ఆ ఆచార్యుడికి ఇమ్మనమని విశేషంగా బంగారమును ధనమును ఇచ్చి దానం చేయించాడు మహాత్ముడు రామచంద్రమూర్తి. కొంతమంది బ్రాహ్మణ భటువులు వేదములో కొన్ని కొన్ని శాఖలు నేర్చుకుంటూ ఉంటారు. వాటిని నేర్చుకోవడంలో వారు చాలా క్లేశమును పొందుతుంటారు. విశేషముగా ఆకలిని పొందుతూ ఉంటారు. నెయ్యి, పాలు మొదలగు పదార్థములను వారు ఎక్కువగా తీసుకోవాలి. అందుకని అటువంటి వారి కోసమని చెప్పి కొన్ని వేల ఆవులు, కొన్ని వేల ఎద్దులు, కొన్ని వందల ఎకరముల భూమిని దానం చేశాడు. ద్రవ్యము దానం చేశాడు. తనకు చెందిన సమస్త ధనకనక వస్తువాహనాలను సద్బ్రాహ్మణులకు దానం ఇచ్చేశాడు. చిట్ట చివర ద్విజితుడు అనే వృద్ధ బ్రాహ్మణుడు ఒక ఆయన రాముని దానాన్ని ఆపేక్షించి వస్తాడు. ఆయనకు యవ్వనంలో ఉన్న భార్య, చాలామంది ఆడపిల్లలు, మగపిల్లలు ఉన్నారు. పాపం ఆయనకు తినడానికి తిండి లేదు. చాలా కష్టంలో ఉన్నాడు. రోజు ఒక గుణపం గంప పట్టుకుని అరణ్యానికి వెళ్ళి తవ్వి తెచ్చుకున్న కందమూలములతో జీవితం గడుపుతున్నాడు. ఒకనాడు ఆయన భార్య అంది, ఏమయ్యా, నువ్వు ఇంత కష్టపడి సంపాదించకపోతే కల్పవృక్షం లాంటి రామచంద్రమూర్తి ఉన్నాడు కదా, ఒక్కసారి ఆయనను ఆశ్రయించి ఆయన పాద సమాశ్రయం చేస్తే మన దరిద్రం తీరిపోతుంది కదా అని చెప్పింది. ఆమె సలహా మేరకు చాలా చక్కగా ఉండే ఆ బడుగు బాపడు వచ్చి రామచంద్రమూర్తిని ఆశ్రయించాడు. ఆ వచ్చిన వానిని చూసి రాముడు నవ్వి, నీకు సంపద కావాలా? అయితే నీ చేతిలో ఉన్న కర్రను గిరగిరా తిప్పి ఎంత దూరం విసరగలవో విసురు. అది వెళ్ళి ఎక్కడ పడుతుందో అక్కడ వరకు గల గోవులన్నింటినీ నీకు దానం ఇచ్చేస్తాను. ఎందుచేతంటే ఈ గోవులేవి నేను ఇప్పటి వరకు దానం చెయ్యలేదు. ఇవి దానం చేయడం కోసమని వేచి ఉన్నాయన్నాడు. ఆ బ్రాహ్మణుడు తన బలమంతా పుంజుకుని కర్రను విసిరాడు. అది సరయూ నది తీరంలో ఉన్న గోవుల వరకు పడింది. సైన్యాన్ని పిలిచి ఆ గోవులన్నింటినీ ఆ బ్రాహ్మణుని గృహానికి తోలించాడు. ఆయన దరిద్రం తీరిపోయింది. బ్రాహ్మణుడు ఎంతో సంతోషించాడు.
తరువాత రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ ముగ్గురు పాదచారులై కైకమ్మ ప్రాసాదానికి వెళ్ళారు. అక్కడే దశరథ మహారాజు ఉన్నాడు. వారలా పాదచారులై నడిచి వెడుతుంటే పురవీధుల్లో ఉన్న ప్రజలంతా వారిని చూసి గగ్గోలు పెట్టారు. సీతమ్మ అయోనిజ, కనీసం గర్భవాసం కూడా తెలియని తల్లి, విదేహ వంశానికి చెందినది, మహాజ్ఞాని జనక మహారాజు కుమార్తె, రామచంద్రమూర్తి ఇల్లాలు, దశరథ మహారాజు పెద్ద కోడలు. దేవతలకు కూడా ఆమెను చూడటానికి అవకాశం ఉండదు. అటువంటి తల్లి అంతఃపురంలో హంసతూలికా తల్పం మీద పడుకోవలసిన తల్లి ఎక్కడో మేలి ముసుగులతో ఉండి రథాన్ని చుట్టూ ఆచ్ఛాదించి ఉండగా రథంలో వెళ్ళవలసిన అమ్మ ఈవేళ పాదచారిణి అయి ఇంతమంది చూస్తూ ఉండగా రాముని వెనక నడిచి వెడుతోంది. అహో, కాలం అంటే ఇంత దుష్కరంగా ఉంటుంది కదా. నిన్న రాత్రి వరకు యవ్వరాజు పట్టాభిషేకం చేయించుకుంటాడని అనిపించుకున్నవాడు ఈవేళ సీతమ్మ తల్లితో కలిసి రాజవీధిలో నడిచి వెడుతున్నాడు. ఏమి ఆశ్చర్యము అనుకున్నారు ప్రజలంతా. ధర్మానికి కట్టుబడిన మహానుభావుడని విశేషమైన గౌరవంతో ప్రజలంతా చూడడానికి వచ్చారు. భారతదేశంలో ఒక గొప్పతనం ఉంది. ఎవరు ధర్మమునకు కట్టుబడ్డారో వారి యందు ప్రజలకు అపారమైన ప్రేమ ఉంటుంది. అందరూ వచ్చారు, చూశారు, కన్నుల నీరు కారుస్తున్నారు. మహానుభావుడు రాముడు సీతాలక్ష్మణ సమేతుడై దశరథ మహారాజు ఉండే ప్రాసాదానికి చేరుకున్నాడు. బయట సుమంత్రుడు ఉన్నాడు. దశరథ మహారాజు లాగే ఆయన వృద్ధుడు, మంత్రి, విశేషించి దశరథ మహారాజుకి మిక్కిలి అనుంగు స్నేహితుడు. అందుచేత సుమంత్రునితో ఒక్క మాట చెప్పాడు. రాముడు సీతాలక్ష్మణ సమేతుడై వచ్చాడని మా తండ్రి గారికి నివేదించండి. ఒక్కసారి ఆయన దర్శనం చేసుకుని నేను బయలుదేరదామనుకుంటున్నాను అన్నాడు. కైకమ్మ ఇంకా వెళ్ళలేదని మనస్సు లోపల శంక పెట్టుకుంటుందేమోనని రామచంద్రమూర్తికి మనస్సులో చిన్న అనుమానం. అందుకని ఆయన అన్నాడు, రాముడు తన ప్రాసాదంలో ఉండే సమస్త వస్తువులను దానం చేసేసి బయలుదేరి వచ్చాడు. తండ్రి ఆశీర్వచనం చేస్తే ఇక ఇక్కడి నుంచి బయలుదేరి వనవాసంలోకి వెళ్ళిపోవడమే అని ఒక్క మాట చెప్పండి అన్నాడు. సుమంత్రుడు వెళ్ళి ఈ మాట దశరథ మహారాజుతో చెప్పాడు. నీ పెద్ద కుమారుడైన రాముడు తన భార్య అయిన సీతతోనూ తమ్ముడు లక్ష్మణునితోనూ అరణ్యవాసానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు. నీ దర్శనం కొరకు వచ్చి ఉన్నాడు. నీ అనుమతిని ఆపేక్షిస్తున్నాడు. ప్రవేశపెట్టమని అడిగాడు. అప్పుడు దశరథుడు రాముడిని అప్పుడే దర్శనానికి లోపలకు పంపకు. రాముడు లోపలికి వచ్చేలోగా నా భార్యలందరినీ తీసుకుని కౌసల్యని ఇక్కడికి రమ్మనమని చెప్పు అన్నాడు. దశరథ మహారాజుకి 350 మంది భార్యలు. వారంతా సుక్షత్రియ సంజాతులు. ఆయన దక్షిణ నాయకుడు. భర్తతో పాటుగా యజ్ఞయాగాదులందు పీటల మీద కూర్చునే అధికారం కలిగిన ఆమెను పత్ని అని పిలుస్తారు. కేవలం రాజు భోగమునకు తీసుకున్న ఆమెను భార్య అని సంబోధిస్తారు. అప్పుడు కౌసల్య సుమిత్రను, దశరథుని ఇతర భార్యలను తీసుకుని దశరథ మహారాజు వద్దకు వచ్చింది. తదుపరి రాముని లోపల ప్రవేశపెట్టవలసిందిగా సుమంత్రుడు చెబుతాడు. వాళ్ళందరి సమక్షంలోనైనా కైక తన మనసు మార్చుకుంటుందేమోనని చిన్న ఆశ దశరథ మహారాజుకి.
రాముడు సీతాలక్ష్మణులతో కలిసి లోనికి ప్రవేశించాడు. రాముడిని చూడగానే మరలా దశరథ మహారాజు రామా రామా అంటూ మూర్ఛపడి క్రింద పడిపోయాడు. రామలక్ష్మణులు గబగబా వచ్చి తండ్రిని భుజాలు పట్టి లేవనెత్తి బంగారు పర్యంకం మీద కూర్చోబెట్టారు. కాసేపటికి దశరథుడు తెప్పరిల్లాడు. రాముడు అత్యంత వినయంతో తన తండ్రితో, తండ్రి, మీరు కోరినట్లు మీరు కైకమ్మకు వరాలిచ్చిన విధంగా మిమ్మల్ని సత్యమునందు నిలబెట్టడానికి, పుత్రధర్మాన్ని పాటించడానికి రాజ్యాన్ని విడిచి 14 సంవత్సరాలు దండకారణ్యంలో నివాసం చేయడానికి బయలుదేరుతున్నాను. నాతో పాటుగా ఎంత వద్దని చెప్పినా మీరు వనవాసం చెయ్యమని చెప్పలేదు. నాతో వనవాసం చెయ్యనవసరం లేదని చెప్పినా పత్ని ధర్మంతో నన్ను అనుగమించి రావడానికి సీతమ్మ నాతో బయలుదేరింది. అలాగే నన్ను విడిచిపెట్టి ఉండలేనని, నా సేవ చేయడమే తనకి పరమధర్మమని లక్ష్మణుడు కూడా నాతో బయలుదేరి వస్తున్నాడు. అందుచేత మేము ముగ్గురము అరణ్యానికి బయలుదేరుతున్నాము. ఈ పృథ్వీ మండలాన్ని అంతటినీ శాసించే ప్రభువులు మాకు తండ్రి. అందుచేత మీరు మాకు అనుమతి కటాక్షించి దండకారణ్యమునకు బయలుదేరడానికి అనుగ్రహించవలసింది అని వంగి దశరథుని పాదములు పట్టుకున్నాడు. అప్పుడు దశరథుడు గబగబా రాముని రెండు భుజాలు పట్టుకుని పైకి లేపాడు. ఇప్పటి వరకు దశరథుడు రామునితో మాట్లాడలేదు. పట్టాభిషేకం చేస్తాను అన్న తరువాత రామునితో దశరథుడు మాట్లాడడం ఇదే. దశరథుడు, నాయనా రామ, నన్ను కైక వంచించి నిగ్రహించింది. తనకు తాను అడిగిన రెండు వరాలు ఇవ్వకపోతే వీలు లేదని సత్యమనే పాశంతో కట్టేసింది. రామ, ఇప్పుడు నాకు నువ్వు అరణ్యాలకు వెళ్ళవద్దని చెప్పడానికి అవకాశం లేకుండా ఉండిపోయాను. కానీ రామ, నువ్వు అరణ్యాలకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నిన్ను చూడకుండా నేను ఉండలేను. నిన్ను ఉండమని శాసించగల స్వేచ్ఛా స్వాతంత్రాలను కోల్పోయాను. ఈవేళ నేను సత్యం చేత బంధింపబడ్డాను. కైక సత్యంగా నా నుండి వరాలను పొందలేదు, నన్ను వంచించి పొందింది. అందుకని నువ్వు నాకొక్క అనుగ్రహాన్ని కటాక్షించు. నన్ను నిర్బంధించి సింహాసనం తీసేసుకో. నిన్ను దండకారణ్యానికి వెళ్ళమన్నాను కాబట్టి కైక విషయంలో నేను మాట తప్పినవాడను కాను. నువ్వు నన్ను నిగ్రహించి ఖైదులో పెట్టినట్లు అవుతుంది. ఖైదులో ఉన్నా నిన్ను చూస్తూ ఉంటాను కదా, నాకు అది చాలు. నాకు రాజ్యం అక్కర్లేదు, సింహాసనం అక్కర్లేదు. కానీ నన్ను విడిచిపెట్టి మాత్రం నువ్వు వెళ్ళిపోవద్దు. నన్ను నిర్బంధించి నువ్వు సింహాసనాన్ని తీసేసుకో అన్నాడు. మాటలు విన్న రాముడు, ఎంత మాట అన్నారు నాన్నగారు, మీరు పృథివీ మండలాన్ని అంతటినీ శాసించే ప్రభువులు, మాకు తండ్రి. మిమ్మల్ని సత్యవాక్యమునందు ఉంచడానికి నేను దండకారణ్యమునకు బయలుదేరాను. కానీ మిమ్మల్ని నిర్బంధించి కారాగారంలో పెట్టి నేను రాజ్యం తీసుకోనా? ఈ మాట మీరు అనకూడదు, నేను వినకూడదు. అందుచేత నేను అరణ్యానికి బయలుదేరుతాను అని రాముడు తండ్రి అభ్యర్థనను సున్నితంగా కాదన్నవాడై తాను అరణ్యానికి వెళ్ళడానికి ఆశీర్వచనాన్ని కటాక్షించమని తండ్రిని మరోమారు ప్రార్థించాడు.
దశరథ మహారాజు పాత్రను రామాయణంలో సర్గలను అడ్డుపెట్టి మానవ జీవితంలో ఉండే స్థితిని కళ్ళకు కట్టినట్లు చూపిస్తారు వాల్మీకి. కొడుక్కి వీసా వచ్చేంత వరకు వీసా రావాలి, వీసా రావాలి అనే తాపత్రయం. నిజంగా కొడుక్కి వీసా వచ్చేసింది అనుకోండి, బెంగంతా అప్పుడు మొదలవుతుంది తల్లిదండ్రులకు. మా అమ్మాయికి మంచి సంబంధం వస్తే బాగుండును అని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. పెళ్లి సంబరాలు చేస్తున్నంతసేపు సంతోషంగా ఉంటుంది. పెళ్లి ఊహిస్తున్నంతసేపు సంతోషంగా ఉంటుంది. కొన్నాళ్ళు ఎవరికి ఎవరో, తరువాత పెళ్ళి, పిల్లలు, వాళ్ళ చదువులు, తరువాత వాళ్ళకి రెక్కలు వస్తాయి. మగపిల్లలు పెళ్లి చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. పెళ్ళైన ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళిపోవడానికి సిద్ధమైపోతుంది. అప్పుడు ఆ పిల్ల అరిచేతులు రాసి కూతురిని కూడా ఆ పిల్ల అత్తవారికి అప్పచెప్పాలి. అప్పగింత దగ్గరికి వచ్చేసరికి బాధ వస్తుంది. అనుబంధం అటువంటిది. ఎటువంటి వారికైనా మనసు లాగుతుంది. మరలా దశరథుడు రామునితో, రామా, నువ్వు అరణ్యాలకు వెళ్ళిపోదువు, కానీ ఈ వేళ ఒక్క రాత్రి ఉండు. ఇంకా నువ్వు 14 సంవత్సరాలు అరణ్యాలకు వెళ్ళిపోతే కావలసిన ఆహారాన్ని తినలేవు, కావలసిన పానీయాలను స్వీకరించలేవు, హంసతూలికా తల్పం మీద పడుకోలేవు. అందుకని ఈ ఒక్క రాత్రి నీకు కావలసిన భోగములన్నీ అనుభవించు. ఈ రాత్రి కౌసల్యతో కలిసి నీ ముఖాన్నే చూస్తూ పరమ సంతోషంగా నేను గడిపేస్తాను. నాకు ఈ అదృష్టాన్ని ఇవ్వు. రేపు ఉదయం బయలుదేరి నువ్వు అరణ్యాలకు వెళ్ళిపోదువు గాని నాకు ఈ ఒక్క అవకాశాన్ని ఇవ్వు అన్నాడు. అప్పుడు రాముడు, ఈవేళ రాత్రి మీరు తండ్రి కనుక, నేను మీ కుమారుని కనుక నాకు కావలసిన భోగములన్నీ అనుభవింపజేస్తారు. హంసతూలికా తల్పం మీద పడుకోబెడతారు, మధు పదార్థములన్నీ భుజింపచేస్తారు. కానీ రేపటి నుండి నేను 14 ఏళ్ళు దండకారణ్యవాసం చేయాలి కదా. ఆ సమయంలో వాటిని నాకు ఎవరిస్తారు? 14 ఏళ్ళు దండకారణ్యవాసం ముందుండగా ఒక్కరోజు భోగముల మీద తాపత్రయం ఎందుకు? వెనుకటికి ఎవరో వెర్రివాడు ఏనుగును విడిచిపెట్టేసి ఏనుగు మెడలో ఉన్న తాడును తెచ్చి దాచుకున్నాడట. అలా రాజ్యాన్నే పుత్రధర్మంగా విడిచిపెట్టేశాను. నేను ఒక రాత్రి భోగములను అనుభవించడానికి అయోధ్యలో ఉండనా? మీరు భరతునికి పట్టాభిషేకం చేస్తానని ఏ మాట అయితే కైకమ్మకు ఇచ్చారో ఆ మాట మీదే నిలబడండి. భరతుని తొందరగా పిలిపించి యవ్వరాజు పట్టాభిషేకం చేయించండి. నేను బయలుదేరి వెళ్ళిపోతాను నాన్నగారు. ఇంకొక మాట, నేను ఈ మాట అక్కసుతో అంటున్నానో, నాకు రాజ్యం ఇవ్వలేదని బెంగతో అంటున్నానో మీరు అనుకోనక్కర్లేదు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.